మిత్రులారా, దేచపల్లి శ్రీనివాసు నిన్న ఒక నీలం నక్క కథ రేవంత్ రెడ్డి మీద చెప్తుండయా. ఇక నేను కేసీఆర్ మీద ఒక గాడిద కథ చెప్తా, జర ఇనుండ్రి. ఒక ఊర్లో ఒక గాడిద ఉండేనట. వాడు చాలా దాని ప్రేమతో పెంచిండట. దానికి ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల మగ పిల్ల. ఆ గాడిద మీద ఒక బొంత కప్పిండు. ఇక ఆ బొంత మీద రాముని బొమ్మ ఉన్నది. ఇక అది ఆ ఊర్లో చేన్లు మేయనీకపోతున్నది, చేన్లలో జరుగుతున్నది, అందరి ఇళ్ళలో పోతుంది, ఆడకట్టలలో తిరుగుతున్నది, పోయి ఇంట్లలో పేరట్లలో పోయి తింటున్నది. అది దాన్ని ఎవడు ఏమంటున్నారు, అందరు దాన్ని చూసి చూసి దండాలు పెడుతుర్రు. అంటే దాన్ని కాదు, రాముని చూసి దండాలు పెడుతుర్రు. ఇది అనుకుంటుంది, అబ్బా ఈ ఊర్లో నాకు ఏం మర్యాద ఉందిరా నాయన, ప్రతి ఒక్కళ్ళు లేచి దండం పెడుతున్నాకని అనుకుంటున్నది. తినాలే, వచ్చి ఇంట్లో పిల్లలను కూడా పెట్టి మేపాలి అది. అట్లా ఇక ఒక దినం చేన్లలో పోతుంది తిన్నీకి. దాని బొంత తుమ్మ చెట్టుకు ముళ్ళు కిరికి ఆ బొంత కింద పడ్డది. ఆ చేన్లకు పోయింది. ఇక ఊకుంటాడు ఆ చేనోడు? వాడు కట్టె తీసుకొని దిమ్మడి దమ్మడి దిమ్మడి దమ్మడ ఉతికిండు దాన్ని. అని ఏమరా అందరికి ఇట్లా కొడుతుర్రని ఇంటికొచ్చి ఆలోచనలో పడ్డది. అట్లా ఇక అది ఏం చేసింది, ఇక తేవాలే, పిల్లలను కూడా మేపాలి. అదే విధంగా సేమ్ కేసీఆర్ కూడా తెలంగాణ ముసుగేసుకున్నాడు. ఇక అందరు ఆయనకు జై జై అని వరకు ఆయన ఏమనుకున్నట్టే నన్ను జై అంటారు అనుకుంటున్నాడు. తెలంగాణ ఉద్యమంని జై అంటున్నాడు అనుకో, తెలంగాణది ఒక బొంతగా అప్పుకొని ఊరంతా మేపుతుండు, రాష్ట్రం అంతా దోసుకున్నాడు. ఆయన దోసుకుంది కాక ఇంకిద్దరు చిన్న పిల్లలు కదా దానికి, కవిత కేటీఆర్, ఇక వీళ్ళు కూడా తినకం మొదలు పెట్టిర్రు. అట్లా ఈ తెలంగాణ అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోసుక తిన్న మీరు, మీరు ఎండ్లలో దోసుకురు తెలియదు కదా. కాళేశ్వరం సత్యనాశ అయింది, ఎంక్వైరీ అవుతుంది కదా. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో పైసలు తిన్నారు కదా, బయట పడ్డది కదా. సెక్రటరియట్లో పైసలు తిన్నారు కదా, కార్ రేస్లల్లో పైసలు తిన్నారు కదా. అయ్యే ఏం లేచారని మీరు చెప్పు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రు. ఇక ఇప్పుడు ప్రతి చిన్నదానికి మాట మాట్లాడుతున్నారు. ఇక ముందుంది దేశపల్లి శ్రీనివాస్, ముందుంది మస్తు ముసళ్ళ కథ. ఇంకా టైం వస్తున్నా చూస్తావు ఇంకేమేమవుతుంటుంది విన్నావా? ఇది మిత్రులారా కేసీఆర్కు సంబంధించిన గాడిద కథ గిది చూడు.